ఐపీఎల్ ఫ్రాంచైజీ ముంబై ఇండియన్స్కు భారీ ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ఆరంభ మ్యాచ్లకు Team India star batter Mister three sixty Suryakumar Yadav దూరమయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇప్పటికే చీలమండ గాయంతో బాధపడుతున్న సూర్య మరో ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నాడట. స్పోర్ట్స్ హెర్నియాతో ముంబై బ్యాటర్ ఇబ్బంది పడుతున్నట్లు తెలుస్తుంది. సర్జరీ కోసం జర్మనీ వెళ్లేందుకు సిద్ధమైనట్లు సమాచారం. దాంతో సూర్య మరికొన్నాళ్ల పాటు క్రికెట్కు దూరం కానున్నాడు. సూర్య కుమార్ యాదవ్ స్పోర్ట్స్ హెర్నియాతో బాధపడుతున్నాడు. బెంగళూరులోని జాతీయ క్రికెట్ అకాడమీలో సూర్య చికిత్స పొందుతున్నాడు. రెండు మూడు రోజుల్లో సర్జరీ కోసం జర్మనీకు బయలుదేరతాడు. రంజీ ట్రోఫీ టోర్నీ సహా ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ఆరంభ మ్యాచ్లకు సూర్య దూరం అవుతాడు అని ఓ జాతీయ మీడియాకు బీసీసీఐ అధికారి ఒకరు తెలిపారు. జూన్లోనే టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగు ఉన్న నేపథ్యంలో ఒకవేళ కోలుకున్నా ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో సూర్యను ఆడించే సాహసం బీసీసీఐ చేయకపోవచ్చు. రిస్క్ ఎందుకనుకుంటే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు మొత్తానికి సూర్య దూరమవుతాడు. చీలమండ గాయం కారణంగా సూర్య ఇప్పటికే ఆఫ్ఘనిస్తాన్తో టీ ట్వంటీ సిరీస్కు దూరమయ్యాడు. ఒకవేళ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగుకు సూర్య కుమార్ యాదవ్ దూరమైతే ముంబై ఇండియన్స్కు ఎదురుదెబ్బ తగులుతుంది. ఎందుకంటే ఇప్పటికే కెప్టెన్ హార్దిక్ పాండ్యా గాయంతో ఆటకు దూరంగా ఉన్నాడు. హార్దిక్ ఎప్పుడు జట్టులో చేరుతాడో ఇంకా స్పష్టత లేదు. ఇప్పుడు సూర్యకుమార్ కూడా దూరమైతే ఇద్దరు కీలక ఆటగాళ్లు లేకుండానే ముంబై ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ఆడాల్సి ఉంటుంది. హార్దిక్ ఆడకుంటే రోహిత్ శర్మ జట్టు సారథి బాధ్యతలు అందు అందుకుంటాడు. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.